Welcome to Star9 News.
విజయనగరం జిల్లా చీపురుపల్లిలో జిల్లా టీడీపీ అధ్యక్షుడు కిమిడి నాగార్జున ఆదివారం మీడియా సమావేశం నిర్వహించారు. సమావేశంలో అధిష్టానం బుజ్జగింపులకి పిలుస్తుందా, సీట్ అనౌన్స్ చేయడానికి పిలుస్తుందా అని రిపోర్టర్ అడిగిన ప్రశ్న అడిగారు. దీనికి సమాధానంగా చీపురుపల్లి ఎమ్మెల్యే టికెట్పై పార్టీని మరోసారి సమాలోచన చేయమని చెబుతామని తెలిపారు. తప్పకుండా తనకే టికెట్ వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. చీపురుపల్లి టికెట్ నాకే కేటాయిస్తారని నమ్మకం ఉంది. ఈ కార్యక్రమంలో 4 మండలాలు నాయకులు రౌతు కామునాయుడు, పైల బలరాం, తాడే సన్యాసి నాయుడు, దన్నాన రామచంద్రుడు, సారేపాక సురేష్ బాబు, మండల చంటి, మహంతి రమణమూర్తి, మహంతి అప్పలనాయుడు, అరతి సాహు, సనపతి శ్రీనివాసరావు, బూటు శ్రీను, సారిక మోహన్, మణికంఠ నానిరాజు, పిన్నింటి సన్యాసి నాయుడు తదితరులు పాల్గొన్నారు.
లోకేష్ గారితో ఆ మీటింగ్ ఏదైతే ఉందో దాని తర్వాత మరి ఆయన పిలిచారు కాబట్టి నేను అంతలోపు వేరే నిర్ణయాలు ఏమీ తీసుకోలేను. ఖచ్చితంగా లోకేష్ గారితో మాట్లాడిన తర్వాత ఆయన అసలు ఏం మీటింగ్లో ఏం చెప్తారు, ఆయన చెప్పాల్సింది నేను చెప్పాల్సింది కూడా చెప్పి అంత దాని తర్వాత
ఇంకొక విషయం తెలిసింది, అపోజిషన్ పార్టీ వాళ్ళు మీకు కబుర్ చేసి ఎమ్మెల్సీ ఇస్తాం రమ్మని అని అంటున్నారట.
నా వరకు అయితే ఆ విషయం రాలేదండి.
ఎంతవరకు?
నన్ను ఎవరు కూడా ఆ రకంగా అప్రోచ్ అయితే అవ్వలేదు, అది మాత్రం పక్కాగా చెప్పగలను.
Thank you sir.
మీ ద్వారా నేను ఒక్క విషయం చెప్తున్నాను. కైండ్లీ నా భావోద్వేగం ఏంటనేది అందరూ కూడా అర్థం చేసుకోండి. అపోజిషన్ పార్టీ పిలిచి నాకు ఏదో నామినేటెడ్ పోస్ట్ ఇస్తారా, తెలుగుదేశం పార్టీ పిలిచి నాకు నామినేటెడ్ పోస్ట్ ఇస్తారా అని అనుకునే వ్యక్తినైతే 4 సంవత్సరాలు 10 నెలలు నేను కష్టపడాల్సిన అవసరం లేదు. చీపురుపల్లి ప్రజల గుండెల్లో నేనున్నాను, నా గుండెల్లో చీపురుపల్లి ప్రజలు ఉన్నారు. నాకు కావాల్సిందంతా కూడా చీపురుపల్లె, చీపురుపల్లి ప్రజానీకానికి నేను దగ్గర ఉంటాను.
అది ఒకటి, మీకు టికెట్ ఎప్పుడైతే రాలేదని తెలిసిందో అప్పటి నుంచే నియోజకవర్గంలో కొంతమంది ప్రజలే నేరుగా నాగార్జున టికెట్ రాలేదు కనుక మేము వేరే పార్టీకి వెళ్ళిపోవడం సిద్ధంగా ఉన్నాం. ఆల్రెడీ 1-2 గ్రామాలు కూడా వెళ్ళాయి. దాని మీద మీ స్పందన?
ఏమండి, మీరు ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఒక చాలా మంచి ప్రశ్న అనేది వేయడం జరిగింది. ఈ ప్రశ్న ద్వారా నా గుండెల్లో ఉన్నది కూడా ఏంటనేది చెప్పుకోవడానికి ఒక అవకాశం ఇచ్చారు కాబట్టి ఒక మంచి ప్రశ్న అడిగినందుకు ముందుగా ధన్యవాదాలు చెప్తున్నాను. చీపురుపల్లి నియోజకవర్గంలో రాజకీయాలు మేము ఏ రకంగా చేశామంటే, బొత్స సత్యనారాయణ అనే పెద్ద వ్యక్తి ఇక్కడ ఉన్నారు, పాతుకుపోయి ఉన్నారు. ఒక యువకుడు ఏ రకంగా రాజకీయం చేశాడు అంటే అతన్ని అందరూ ఆదరిస్తారు అని చెప్పి నేను రాజకీయం చేయడం అనేది జరిగింది. ప్రజలు పార్టీలకు అతీతంగా ఆలోచించి వైకాపా పార్టీలో ఉన్న వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ తరపున నేను పోటీ చేస్తా ఉంటే ఓటు వేసేలాగా నేను నడుచుకున్నాను. ఈ రోజున ఎంతో మంది వైకాపా కుటుంబ సభ్యులు కూడా, వైకాపా పార్టీ నాయకుల యొక్క కుటుంబ సభ్యులు కూడా నాగార్జున అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేస్తే ఓటు వేయడానికి రెడీగా ఉన్నాము అని చెప్పే స్థాయికి నేను తీసుకొచ్చాను అంటే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, హంబుల్గా చెప్తున్నాను, అది నా కార్యాచరణ వల్ల, అది నేను అందరికీ అందుబాటులో ఉండడం వల్ల. కాబట్టి పార్టీని పునర్ పరిశీలించమని చెప్తా ఉన్నది కూడా నేనేదో కష్టపడ్డాను నాకు న్యాయం చేయండి అని చెప్పేసి కాదండి, ఆ లాజిక్తో కాదు. నేను పార్టీకి బలంగా పంపిస్తా ఉన్న సంకేతం ఏంటి అంటే, చీపురుపల్లి నియోజకవర్గంలో ఎక్కడ ఉన్న పరిస్థితుల్లో నేను పోటీ చేస్తేనే ఆ బలమంతా ఉంటుంది అని పార్టీకి నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మీరు అడుగుతా ఉన్న ప్రశ్న కూడా నేను అదే చెప్తున్నాను. ఎంతో మంది తటస్థులు, ఎంతో మంది వైకాపా ఓటర్లు కూడా నాగార్జున పడిన కష్టానికి, నాగార్జున అనే యువకుడు అన్ని వదులుకుని వచ్చి నిరాడంబరంగా ఉన్నాడు, నిరాడంబరంగా పనిచేశాడు అని చెప్పి ఎంతో మంది ఓటు వేస్తాము అని చెప్పి నాకు ఫోన్లు చేసి కూడా ప్రామిస్ చేయడం అనేది జరిగింది. కాబట్టి మీరు చెప్పిందంతా కూడా వాస్తవం. ఇవే విషయాలు కూడా నేను అధిష్టానానికి తెలియజేయబోతా ఉన్నాను.
ఇంకొక విషయం, ఇంతవరకు మనకి గతంలో తెలుగుదేశం పార్టీకి ఒక పర్మనెంట్ నాయకుడు అనేవాడు నియోజకవర్గంలో లేదు. ఎవరో రావడం, పోటీ చేయడం, వెళ్ళటం, ఇవన్నీ చేయడం జరిగేది. కానీ 2014 నుంచి మంత్రి గారు, మాజీ మంత్రి మునాల్ గారు ఉన్నారు. తర్వాత మీరు బాధ్యతలు తీసుకొని 10 ఏళ్ల నుంచి కూడా నియోజకవర్గాన్ని కనిపెట్టుకున్నారు. కార్యకర్త.